కర్ణాటక అనే ప్రాంతంలో ఒక ఆలయం ఉంది. ఏమండి, ధర్మస్థలము అనే ఒక ఆలయం ఉందండి. ఈ ధర్మస్థలము అనే ఒక ఆలయంలో చాలా ఫేమస్. సుమారు 800 సంవత్సరాల నుంచి అక్కడ ఆలయం ఉంది. ఒక హిందూ దేవాలయం అది. దాన్ని ఈ 800 సంవత్సరాల నుంచి కూడా ఒక జైన్ సంస్థకు చెందిన ఒక కుటుంబాలు తరతరాలుగా వాటికి అధికారులుగా ఉంటూ, లేదంటే వాటికి నాయకులుగా ఉంటూ అక్కడ టెంపుల్ని నిర్వహిస్తూ ఉంటారు. చాలా ఫేమస్, ప్రపంచంలోనే భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన 10 పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా కనబడుతూ ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రంలోని జరిగిన కార్యక్రమాల గురించి ఆ పుణ్యక్షేత్రానికి ఆ ధర్మస్థలం అనే ఆ టెంపుల్కి చెందిన అధికారి ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి, డైరెక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆయన రాజ్యసభ సభ్యుడు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ దేశాన్ని పరిపాలిస్తున్న ఆ ప్రభుత్వంలో ఒక సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు అంటే పదవి కలిగిన వాడు. ఇప్పుడు ఆ దేవాలయం గురించి మన దేశంలో ఉన్న సుమారు 100-150 కోట్ల మంది జీవితాల్లో ఆ దేవాలయం ఒక పుణ్యక్షేత్రం. దేవుడు ఉంటాడు అక్కడ. ఆ దేవుడి దగ్గర మనం ఏదనుకుంటే జరుగుతుంది. ఆ దేవుడు చాలా గొప్ప దేవుడు, మనం అనుకున్నవన్నీ నెరవేరుస్తాడని ఒక నమ్మకం మన దేశంలో ఉన్న ఈ విశ్వాసాలు నమ్మే వారందరి జీవితంలో ఉంది. ఈ మధ్యకాలంలో అనగా ఈ నెల 5వ తారీఖున ఆ దేవాలయానికి సంబంధించిన ఒక పారిశుద్ధ్య కార్మికుడు, అంటే ఒక మున్సిపాలిటీలో పనిచేసే ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఈ నెల 5వ తారీఖున పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ పెట్టాడు. నిజంగా అతను పెట్టిన కంప్లైంట్ చూస్తే దేశమంతా ఉలిక్కిపడింది ఒకసారి. అతను ఏమని పెట్టాడంటే, నేను సుమారుగా 1980, 1978 ఆ కాలం నుంచి అక్కడ పనిచేస్తున్నాను. 2013 వరకు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్లోనే నేను పనిచేశాను. అయితే గడిచిన 10 సంవత్సరాల నుంచి కూడా నేను అక్కడ పని మానేశాను. ఎందుకు మానేశానంటే, నేను అక్కడ పని చేస్తున్న ఆ దేవాలయంలో సుమారు నా చేతులతో కొన్ని వందల శవాలను పూడ్చిపెట్టాను అక్కడ అని చెప్తున్నాడు. కొన్ని వందల శవాలు నా చేతికొచ్చినవి, కొన్ని వందల శవాలను నేను అక్కడ పూడ్చిపెట్టాను, కొన్నిటిని కాల్చివేశాను. ఇప్పుడు ఆ శవాలుగా తాలూకా సంబంధించిన విషయాలు ఏంటంటే, ఆ దేవాలయానికి సంబంధించిన అధికారులు, అక్కడ సంబంధించిన నాయకులు, ఆ ప్రాంతానికి సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు చేయించిన హత్యలు, వారు చేయించిన మర్డర్లు అని చెబుతూ, ఈ 100 మంది లిస్టులో ఎవరయ్యా ఉన్నారంటే అందరూ ఆడపిల్లలే ఎక్కువ శాతం. అది కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు, యవ్వన దశలో ఉన్న పిల్లలు, వాళ్ళందరూ కూడా బలాత్కారం చేయబడి, ఏమంటే మానభంగం చేయబడి, భయంకరమైన చిత్రహింసలు పొంది, ఒంటి మీద బట్టలు లేకుండా, కొంతమంది పిల్లలైతే స్కూల్ యూనిఫాములతో కూడా వచ్చిన పిల్లలు నా దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళందరినీ నేను ఎక్కడ పూడ్చిపెట్టాను, నాకు పర్మిషన్ ఇస్తే, నాకు అవకాశం ఇస్తే వాళ్ళ పూడ్చిన స్థలాలన్నీ కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో నేను చూపిస్తానన్నాడు.
పోలీసులకి ఈడేం పిచ్చోడేమో, ఏదో మతిలేక వాగుతున్నాడు అని అనుకున్నాడు. కానీ అతను వెళ్తూ వెళ్తూ ఒక సంచి పట్టుకెళ్ళాడు. ఆ సంచి పట్టుకెళ్ళి అందులో ఏమున్నాయంటే, ఇతను పూడ్చిపెట్టిన ఖననం చేసిన వారి తాలూకా కొన్ని వస్తువులు ఇతను జాగ్రత్తగా దాచిపెట్టి ఇదిగో ఆధారాలు అని చెప్పాడు. ఎవరికేం అర్థం కాలేదు కానిసేపు. విషయం ఏంటంటే, ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్ళకముందే కొంతమంది లాయర్లను కలిసి ఆ లాయర్ల దగ్గర వాంగ్మూలాలు పెట్టి దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారని ఒక 10 పేజీల లిస్ట్ రాసి ఈయన ఏమేం కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు ఏ సంవత్సరంలో ఎంతమందిని పూడ్చాడనేది ఒక లిస్ట్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఇంతకీ ఏం జరిగింది అని ఆలోచిస్తే, నేను మనుషుల పేర్లు అయితే చెప్పను, నాది కేసు ఫైల్ చేయడం ముందు కావాలంటే నేను తీసుకెళ్ళిన ప్లేసులు నేను తీసుకెళ్ళండి, నేను పూడ్చిన ప్లేసులు నాకు గుర్తున్నాయి, నేను చూపిస్తానన్నాడు. ఏం జరుగుతుంది అసలే? అసలు ఈ రణస్థలం, ఈ ధర్మస్థలం అనే ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం దగ్గర ఏం జరుగుతుందని ఆలోచిస్తుంటే, ఏమండి, ఈరోజు 5వ తారీఖున అతను కంప్లైంట్ పోలీసులు తీసుకున్నారో ఈ రోజుకి కూడా అతను చెప్పిన వాంగ్మూలం ప్రకారంగా అతను చెప్పిన ప్లేసులు ఎప్పటికీ కూడా తవ్వకాలు జరపలేదు. ఈ వార్త వెంటనే యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయి చాలామంది దీని మీద పెద్ద పెద్ద న్యూస్లు వీడియోలు పెట్టేసేసరికి ఈ దేవాలయానికి సంబంధించిన పెద్ద ఉన్నాడు కదా, రాజ్యసభ సభ్యుడు, కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఈ పెట్టిన వీడియోలన్నీ తీయించేశాడండి. సుమారు వేలకు వేల వీడియోలు. ఎందుకంటే ఇది ఒక పుణ్యక్షేత్రం, దీని మీద ఎవరు బ్యాడ్గా చేస్తున్నారో ఈ తీసేయలేని తీయించేశాడు. ఈలోపు 20 సంవత్సరాల క్రితం తన కూతురు ఆ దేవాలయంకి వెళ్ళి తప్పిపోయిందని కంప్లైంట్ పెట్టిన ఒక స్త్రీ వచ్చింది. ఆ దేవాలయంకి వెళ్ళింది కానీ బయటికి రాలేదు. ఏం జరిగిందో తెలీదు అని ఆ రోజు కంప్లైంట్ పెడితే ఆ ఊర్లో పోలీసులు పట్టించుకోలేదట. అధికారుల దగ్గరికి వెళ్తే కొట్టు పంపించారట. ఆవిడ మరలా ఇప్పుడు ఈ గొడవ చూసి బయటకు వచ్చింది. తర్వాత మరొక ఆవిడ బయటకు వచ్చింది. ఈరోజు కొన్ని పదుల సంఖ్యలో వచ్చి ఇదిగో ఈ టెంపుల్ ప్రాంతంలోకి వచ్చిన వాళ్ళు మా పిల్లలు చాలామంది కనబడకుండా పోయారు. కనీసం వాళ్ళ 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 పూడ్చిపెట్టిన శవాలన్నా మాకు ఇవ్వండి, వాటిని మేము ఏదో ఒకటి చేసుకుంటామని ఈ రోజున వాళ్ళందరూ రివర్స్ అయ్యేసరికి అప్పుడు ప్రభుత్వాలు దిగొచ్చి ఏమండి మీ మీద ఎంక్వైరీ చేస్తామని ఒక ఎంక్వైరీ కమిషన్ వేశారు. అసలు నిజమా ఇది? ఎంతవరకు నిజమంటే ఇతను వాంగ్మూలంలో ఏం చెప్పాడంటే, ఇది 100% ముమ్మాటికి నిజం, కావాలంటే నా మీద మీరు ఎలాంటి టెస్ట్ చేసుకున్నా పర్లేదు. ఎందుకు అసలు నేను ఎందుకు ఇప్పుడు ఎందుకు వచ్చాను, నేను ఎందుకు చెబుతున్నానంటే, 30 సంవత్సరాల క్రితం నేను జాయిన్ అయిన ఆ ప్రాంతంలో చేసిన పనులు నేను చేయకపోతే నన్ను చంపుతానని బెదిరించారు. చివరికి నాకు గతి లేక అవన్నీ పూడ్చిపెట్టాల్సి వచ్చింది. ఒకరోజు నా కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం చేయడానికి ఒడిగట్టారు. ఆ బాధతో నేను అక్కడ ఉద్యోగం అని వెళ్ళిపోయాను. ఈ 10 సంవత్సరాలు తప్పించుకుంటూ తిరిగాను. కానీ నా మనసు ప్రశాంతంగా లేదు, ఎందుకంటే నేను చేసిన పని తప్పు.
ఆ రోజే నేను కంప్లైంట్ పెట్టుంటే బాగుండే, ప్రాణాలకు భయపడి నేను పెట్టలేకపోయాను, కానీ నాకు నిద్ర పట్టడం లేదు. నేను ఎన్నో ఎన్నో ఎన్ని వందల శవాలను ఏమంటే మనుషులకు కంటికి మూడో కంటికి తెలియకుండా పొడిచిపెట్టిన సంగతి నాకు అర్థమయ్యి నాకు మనసు ఆవేదన చెందింది. నేను పాపాన్ని మూటకట్టుకున్నానని అర్థమైంది నాకు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, నిద్ర లేకుండా మానసికంగా కృషించిపోయే కంటే నన్ను చంపినా పర్వాలేదు, కానీ ఏమండి ఈ నిజాలు మాత్రం ప్రపంచానికి తెలియాలి అని అతను వాంగ్మూలం ఇచ్చాడు. అర్థమైందా? అంటే ఎందుకు ఇది జరుగుతుంది? ఇన్ని వందల ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు, ఏమంటే ఎంతమంది ఆడపిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు అక్కడ మిస్ అయ్యి చచ్చిపోతున్నారనే సంగతి తెలిసిన ఎందుకు ప్రపంచానికి తెలియలేదు అని అంటే అధికారం, ధర్మము లేకపోవటం, ఈ ధర్మస్థలం అనే ప్రాంతంలో అధర్మం నడవటం. అధర్మం ఎందుకు నడిచింది? అక్కడ పాలకులు, అధికారులు, ప్రభుత్వాలు కలిగిన వారు. అందుకే గుట్టు చప్పుడు కాకుండా అక్కడ జరిగిన మర్డర్లు, మానభంగాలు, రేపులు ఎన్నో ఎన్నో ఎన్ని జరిగినాయో లెక్కలేదటండి. ఇతను ఒక్కడి చేతిలోనే అన్ని శవాలు ఖననమైతే పూడ్చిపెట్టబడితే ఇంక ఎన్ని వందల మంది చచ్చిపోయి ఉంటారు. ఈ మధ్యలో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ అక్కడ సర్వే చేస్తే పాస్ట్ 20-30 ఇయర్స్లోనండి అదే ఆ ప్రాంతంలో కొన్ని వందల మంది మిస్సింగ్ కేసులు ఉన్నాయట. కంప్లైంట్లు పెట్టినవి కొన్ని, పెట్టలేనివి కొన్ని, ఎవరి ఆధారాలు దొరకలేదు. ఎంత జరిగినా పోలీసు వ్యవస్థ కానీ, ఏమండి ఈరోజున కోర్టులు కానీ, చట్టాలు కానీ, ప్రభుత్వాలు కానీ, ఇదిగో అతను చెప్తున్నాడు కదా, ఒకవేళ అతను చెప్పింది తప్పు అయితే అతను శిక్షణ అనుభవిస్తాడు కదా, వెళ్ళి తవ్వండి, అతను చెప్పిన ప్లేస్లో తీసి చూపించండి అని అంటే ఎంత బాగుండు. అలా అనటం లేదు. అలాగని ఏ అధికారి అడగటం లేదు, ఏ నాయకుడు అడగటం లేదు, ఏ ప్రభుత్వం ప్రశ్నించడం లేదు. కారణం, ఆ ధర్మస్థలం అనే దేవాలయానికి చెందిన ఆ మెంబరు ఎవరైతే ఉన్నాడో అతను ప్రభుత్వాధికారాన్ని కలిగి ప్రభుత్వ సహాయం కలిగిన వాడు. అంటే ప్రభుత్వం ఉంటే, అధికారం ఉంటే ఎన్ని అన్యాయాలైనా చేయొచ్చా, ఎన్ని అధర్మ కార్యాలైనా చేయొచ్చా, ఎన్ని నేరాలైనా చేయొచ్చా, ఎన్ని తప్పులైనా చేయొచ్చా అంటే చేయొచ్చు. దాన్ని కాపాడుకోవడానికి అధికారం ఉంది. ఏమండి, ఒక దేవాలయానికి సంబంధించిన చోట బయటికి వచ్చింది ఒకటి, ఇది ఒకటైతే నిజంగా ఈ రోజున ప్రపంచంలో లేదంటే మన దేశంలో ఉన్న అనేకమైన పుణ్యక్షేత్రాల పేరుతో జరుగుతున్న అఘాయిత్యాలు ఎన్నుంటాయి. ఒకప్పుడు డేరా బాబాని చదువుకున్నాం. ఆ దేవాలయానికి వెళ్ళిన వాళ్ళందరినీ పాడు చేయడం, అక్కడికి వెళ్ళిన వాళ్ళందరినీ ఇష్టానుసారంగా వారిని చంపించేయడం. అంటే దేవుడి పేరుతో ఈరోజు జరుగుతున్న ఎన్నో ఆ అఘాయిత్యాలు ప్రపంచానికి తెలియటం లేదండి. ఇది ఒక భక్తి ముసుగులో కొట్టుకుపోతుంది అంతే. ఈరోజు భక్తి ముసుగులో మనుషులేమో గొర్రెల్లాగా, అమాయకుల్లాగా అక్కడికి వెళ్ళి దేవుడు ఉన్నాడు అనుకుంటాడు. అక్కడ చూసే సంఘటనలు చూస్తుంటే భయంకరమైన నిజాలు ఈ రోజున వెలుగులోకి వస్తున్నాయి.
అంటే దేవుడి పేరుతో మనుషులను ఇంత భయంకరంగా దోచుకుంటున్న ప్రపంచ మనుషులు మన కళ్ళ ముందున్నారనే సంగతి మనకు అర్థమవ్వాలి. ముందేమో దేవుని చూపిస్తారో, వెనకాల వీళ్ళు చేసిన కార్యాలన్నీ చూస్తేనండి, వీళ్ళ కార్యాలన్నీ చూస్తే ఏమో నిజంగా వాళ్ళు గగురు పుడిచే నిజాలు అతను చెప్పినప్పుడు సుమారు 16 పేజీలు ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నిజంగా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదండి. కానీ ముక్కు నీరెత్తినాడు. ఇంకా ఎన్ని దేవాలు, ఎన్ని అగత్యాలు జరుగుతున్నాయో, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో చూసారు. అంటే ధర్మం ఏమైందన్నమాట ఈరోజు? అధర్మం అయిపోయింది, అధర్మంతో నడుస్తుంది. ధర్మం అంతా అధర్మాన్ని నడిపించే నాయకుల చేతిలోకి వెళ్ళిపోయింది. పరిపాలించే పరిపాలకులు అధర్మాన్ని పాటిస్తున్నారు, అసత్యాలు పాటిస్తున్నారు, అన్యాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. వారు చేసిన నేరాలు కప్పిపుచ్చుకోవడానికి చూస్తున్నారు తప్ప ఎవడు కూడా మనుషులకు నీతి న్యాయంగా పరిపాలన చేసే రాజు ఎవడో లేడండి. అది ప్రెసిడెంట్ కావచ్చు, అధికారి కావచ్చు, ప్రధాని కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఎవడైనా కానివ్వండి, ఒక్కొక్క అధికారి వెనకాల కొన్ని వందల పదుల సంఖ్యలో హత్యలు కనబడుతుంటాయి. ఎక్కడుంది ధర్మం? ధర్మశాస్త్రం దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన మాటలో నీ పొరుగు వాని మీద నువ్వు హత్య చేయడానికి వీల్లేదు, చంపడానికి వీల్లేదు. ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞ, కట్టడ. అంటే దేవుడు ఆ రోజే ఆలోచించాడండి, మనుషుల జీవితాల్లో ఎలాంటి జీవన శైలి ఉండాలో, ఎలాంటి బ్రతుకు జీవితం ఉండాలో, మనందరి జీవితంలో, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరి జీవితంలో ఎలా ఉంటే ఎలా బాగుంటారో దేవుడు ఆ రోజు ఇచ్చిన చట్టమే, ఆ రోజు ఇచ్చిన ధర్మశాస్త్రమే ఈ రోజున ప్రపంచానికి లేకుండా పోయింది. చట్టం చట్టంలాగానే ఉంది, మనుషులు మనుషులాగానే ఉన్నారు. ఇలాంటివి మన కంటికి కనపడని, అంటే మనకు తెలిసిన చిన్న ప్రపంచం అండి. మనం ఉండేది, మనం బ్రతికేది, మన జీవితం, మన చుట్టూ చిన్న ప్రపంచం. కానీ మనకు కనిపించని ప్రపంచంలో ఇలాంటి ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో తెలుసండి. ఒక రోజులో ఎన్ని నేరాలు జరుగుతున్నాయో తెలుసండి. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఇదిగో మా పిల్ల తప్పిపోయింది, మా పిల్ల కనపడలేదు, మా పిల్ల కనపడలేదు, మా పిల్ల, కొన్ని వందల కేసులు ఇప్పుడు మళ్ళీ ఫైల్ అవుతున్నాయి. కానీ భారతదేశ ప్రజల దృష్టిలో అదే ఆ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ధర్మస్థలము. ఎంత దారుణం కదండి. ఎవరు నమ్మాలి అసలు మనం? ఎవరు నమ్మాలి అసలు? ఎవరు నమ్మే పరిస్థితి ఉంది ఈ రోజున ప్రపంచంలో? ప్రియమైన దేవుని వర్లరా, ఇశ్రాయేలుకు దేవుడిచ్చిన ఆ రోజున ధర్మశాస్త్రం ఎంత న్యాయంగా ఉందో ఈరోజు అది కనిపించిన ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనంలో, ఒక రాజ్యమందు బీదలను బాధించుటయు ధర్మమును న్యాయమును బలాత్కారము చేత మీరుటయు మీకు కనబడిన యెడల దానికి ఆశ్చర్యపడకండి. ప్రసంగి గాండి నిజంగా ఎంత గొప్ప వ్యక్తి చూడండి ప్రియులారా. ఈ భూమి మీద ఉన్న రాజ్యాలలో, ఈ భూమి మీద ఉన్న అధికారులలో, ప్రధానులలో వారి పరిపాలన ఎలా ఉంటుందో ప్రపంచాన్ని ఎరిగిన రాజుగా, చక్రవర్తిగా, జ్ఞానిగా చెబుతున్నాడండి.
ప్రసంగి గారు రాసిన మాటలు ప్రపంచానికి ఒక మేల్కొలుపులా కనబడుతుంటాయి కొన్నిసార్లు. ఆయన అనుభవం ప్రపంచాన్ని మొత్తం చదివి నవిలి మింగేసి ఇదిగో ఈ ప్రపంచం అంటే ఇది అని ఒక్క మాటలో చెప్పినట్టు కనబడుతుంటుంది. ఎంత జ్ఞానంతో మాట్లాడుతుంది తెలుసా? అంటున్నాడు, ఒక బేదలు, బేదలు ఏ రాజ్యంలో అయితే బేదలు ఉంటారో వాళ్ళు ఏమీ చేయలేరండి, ఏమీ చేయలేరు. ఈ రోజున చచ్చిపోయిన వాళ్ళ పేరెంట్స్, కుటుంబీకులందరూ కూడా పేదవాళ్ళు. అందుకే గట్టిగా నోరు తెరిస్తే కొట్టారు, గట్టిగా నోరు తెరిస్తే దెబ్బలు కొట్టారు. ఏమంటే ఒక ఆవిడకి అలాగే, ఇదిగో మా అమ్మాయి కనిపించలేదు, వెళ్ళిన ఆవిడ 20 సంవత్సరాల క్రితం వెళ్ళిన ఆవిడ కొట్టారండి. వారం రోజులు ఆవిడ హాస్పిటల్లో ఉందండి. ఇంకొకసారి ఈ ప్రాంతానికి వచ్చావు, నేను చంపినా చంపేస్తా ఉన్నారంతే. ఆవిడ వెళ్ళిపోయింది పాపం. అప్పుడు మరలా ఇప్పుడు 20 సంవత్సరాల క్రితం వచ్చి ఆ రోజు నేను కంప్లైంట్ కూడా తీసుకోలేదు, నన్ను కొట్టి పంపించారు. నా కుమార్తె ఈ రోజుకైనా సరే నా కుమార్తెను ఒకవేళ పూడ్చుంటే ఆమెను చూపించండి, ఆ ఎముకలన్నా పట్టుకెళ్తానంటే ఆ తల్లి 20 సంవత్సరాల తర్వాత కూడా ఆమె బిడ్డ కోసం అలా ఆలోచిస్తుంటే అసలు ఎంత దారుణమైన స్థితిలో అధికారులు ఉన్నారో చూడండి. నిజంగా ఆ వార్త చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా అసలు ప్రపంచం ఎలాంటి భయంకరమైన స్థితిలో ఉందో అనిపించింది నాకు. నిజంగా ఒక మనిషిని మనిషిగా చూడకుండా, ఒక మనిషిని మనిషిగా చూడకుండా జీవించే స్థితిలో ఈరోజు ఎంత దారుణమైన మనుషులు ఉన్నారా అధికారాన్ని బట్టి.